అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి మార్చ్ 24వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు ఎలా ఉందో చూద్దాం. అలాగే కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతూ ఉన్నారు, వాళ్ళు పెద్ద పెద్ద న్యూస్ ఛానళ్ళు అయితే వాళ్ళు వార్తలు అయితే చూస్తున్నారంట. భారీగా తగ్గిపోయిన బంగారం గోల్డ్ ధర అని హెడ్డింగ్లు అయితే ఉంటున్నాయి. కానీ ఈ 3 రోజులు అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజుల్లో భారీగా అయితే తగ్గిపోలేదు. ఎక్స్చేంజ్ రేట్ అయితే తగ్గింది కువైట్లో. అలాగే గోల్డ్ రేట్ అయితే భారీగా అయితే తగ్గిపోలేదు. ఎంత ఉంది ఇప్పుడు చెప్తాను చూడండి. ఈరోజు ఒక కువైటీ దీనార్ మన ఇండియన్ రూపీస్లో 227, ఒక కువైటీ దీనార్ మన ఇండియన్ రూపీస్లో 227 80 పైసలకైతే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 27,800 రూపాయలు అయితే అవుతుంది. ఈ 3 రోజులు అయితే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు కలుపుకుంటే 3 రూపాయలు అయితే తగ్గిపోయింది ఎక్స్చేంజ్ రేట్లోని. అలాగే గోల్డ్ విషయానికి వస్తే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ఈరోజు అంటే 24వ తారీఖు ఈరోజు 27 దినార్ల 700 ఫిల్స్కి అయితే ఉంది. గత 3 రోజులతో పోల్చుకుంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులతో పోల్చుకుంటే 300 ఫిల్స్ అయితే తగ్గింది కువైట్లో. 300 ఫిల్స్ మాత్రమే తగ్గింది కువైట్లో. అంటే 100 ఫిల్స్, 100 ఫిల్స్, 100 ఫిల్స్ మూడు అంటే హైకి వెళ్ళిపోయింది కదా ఒక్కసారే. 28 దినార్ల గురువారం రోజునైతే 28 దినార్ల 1 గ్రాము 100 ఫిల్స్కి అయితే ఉంది ఆ రోజు. కానీ ఈ రోజుకైతే దగ్గరగా 400 ఫిల్స్ తగ్గి ఈ రోజు 27 దినార్ల 700 ఫిల్స్కి అయితే ఉంది గోల్డ్ 1 గ్రామ్ వచ్చి. అలాగే మన ఇండియాలో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 8,210 రూపాయలకైతే ఉంది. గత 3 రోజులతో పోల్చుకుంటే 90 రూపాయలు అయితే తగ్గిపోయింది 1 గ్రాముకి ఇండియాలో అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye. మరలా రేపటి గోల్డ్ వీడియోలో అయితే మళ్ళీ చెప్తాను. Okay friends, bye.